24 hours గడిచిపోద్ది. ఇప్పుడు మీకు కనిపించే ఆమె మమ్మల్ని టూర్కి తీసుకెళ్లారు. తన పేరు లక్ష్మి. అంటే యాత్రా బస్సులు నడిపిస్తారు ఆమె. చాలా చాలా చక్కగా తీసుకెళ్తారు, తీసుకొస్తారు, అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా మనకేం రెస్పాన్స్ ఉండదు, అని తనే చూసుకుంటారు. అట్లా యాత్ర తీసుకెళ్ళాల ద్వారా వెళ్తే కొంత మైండ్ ఫ్రీగా ఉంటుంది. మనము ఆ యాత్రకు సంబంధించిన ఆలయాలు చూడటం, వాటి మీద మనసు పూర్తిగా కేంద్రీకరించు. అంటే మనకు మనం వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ ప్రతి చోట ఆ టికెట్స్ బుక్ చేసుకోవటం అంటే, వెయిటింగ్ అంటే, ఎంక్వైరీ.